హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి హెల్దీ రెసిపీని అయితే షేర్ చేసుకోబోతున్నాను. దేవుడికి నైవేద్యంగా ఇంట్లోకి ఈవినింగ్ స్నాక్గానే ఈ senagala prasadam అనేది చేసేసుకోవచ్చు. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను గ్లాస్తో అయితే చూపిస్తున్నాను, మీరు ఏదైనా ఒక కప్తో తీసేసుకోవచ్చు. శనగల్ని ఒక బౌల్లోకి వేసేసుకొని నిండా మునిగేటట్టు అయితే వాటర్ని వేసేసుకొని ఓవర్ నైట్ అయితే సోక్ చేసేసుకోవాలి. మినిమం 6 to 8 hours అయినా నానబెడితే సరిపోతాయి. నేను 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా అయితే మనకి శనగలు అనేవి 8 అవర్స్ తర్వాత ఇలా ఉబ్బుతాయి, డబుల్ క్వాంటిటీలో అయితే అవుతాయి. వీటిని వాటర్ ఏం లేకుండా ఇప్పుడు ఏదైనా మనం రెగ్యులర్గా యూస్ చేసే కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్ గిన్నె తీసేసుకొని వాటర్ ఏమి లేకుండా అయితే మనం ముందుగా నానబెట్టుకున్న శనగలు మొత్తాన్ని కూడా వేసేసేయాలి. మొత్తం కూడా వేసుకున్నాక నిండా మునిగేటట్టు అయితే వాటర్ పోసేసేయాలి. నిండా మునిగేటట్టు వాటర్ వేసేసుకోండి, అప్పుడే మనకి చక్కగా కుక్ అవుతాయి. లేదంటే అక్కడక్కడ బఠానీ అనేది కుక్ అవ్వకుండా ఉండిపోతుంది. సో నిండా వాటర్ పోసేసుకున్నాక రుచికి తగ్గట్టు సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. రాళ్ళు ఉప్పునైనా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే మనకి సాల్ట్ అనేది సరిపోతుంది. దీన్ని మూత పెట్టేసి ఒక 3 to 2 whistles వస్తే సరిపోతాయి. 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకి ఇలా చక్కగా కుక్ అయిపోతాయి. సో నేను ఇప్పుడు ఇక్కడ ఒకటి మ్యాష్ చేసి చూపిస్తాను. ఈ విధంగా మనకి కుక్ అయితే సరిపోతాయి. చూసారు కదా, శనగలు అనేవి మనకి ఈ విధంగా కుక్ అవ్వాలి. వీటిని వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ శనగలకి పోపు వేసేసుకుందాం. ఒక ప్యాన్ లేదా కడాయి ఏదైనా తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ద్వారగా వేపుకోవాలి. జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి ఫ్రై అయిపోయాక పచ్చిమిర్చి మీకు ఎంత స్పైసీనెస్ కావాలో అన్ని పచ్చిమిర్చిస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అలాగే చిన్నగా సోక్ చేసుకున్న అల్లం కూడా వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, చిన్న పీస్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసింది సరిపోతుంది. మొత్తం కూడా ఒకసారి ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించుకున్న శనగలను అయితే వేసేసేయాలి. వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిసేటట్టు అయితే మొత్తం కూడా ఈవెన్గా కలిపేసుకోండి. మొత్తం కలుపుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొంచెం ఇంగువనైతే వేసేసుకోవాలి. అలాగే ఒక పించ్ సాల్ట్ ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవచ్చు. మనం ముందే శనగలను ఉడకబెట్టేటప్పుడు వేసాం కాబట్టి సో ఇప్పుడు తగ్గించి వేసేసుకోవాలి, లేదంటే ఉప్పు కారం అయిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. అందులోకి వేయకపోతే ఇప్పుడు ఇందులోనే సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు.
అలాగే కొంచెం ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని కరివేపాకు కొంచెం ఫ్రై అయిపోయినాక ఇందులోకి మనం పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి తురుమునైనా లేదంటే ఎండు కొబ్బరి తురుమునైనా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తురుముని వేసేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి తురుమును వేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉంటే మనకి కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అయిపోతుంది. ఫైనల్గా కొంచెం సన్నగా సోప్ చేసుకున్న కొత్తిమీరను వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకొని senagala prasadam అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ శనగల ప్రసాదాన్ని ఈవినింగ్ స్నాక్గా అయినా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సన్నగా సోప్ చేసుకున్న ఆనియన్స్, అలాగే చాట్ మసాలా, కొంచెం పెప్పర్ పౌడర్ వేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన భానుస్ వరల్డ్ ఛానల్ అయితే ఫాలో చేయండి. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.